ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
ఇటు Karimnagar నుండి జగిత్యాల వెళ్లే ప్రయాణికులు, అదేవిధంగా ఇటు జగిత్యాల, నిజామాబాద్, ఆర్మూర్, కోరుట్ల నుండి Karimnagar వెళ్లే ప్రయాణికులు మాత్రం ఈ రోడ్డుపై ఏదో ఒక సమయంలో మృత్యువాత చెందుతున్నారు. చాలా మంది ప్రయాణికులు కూడా ఈ Karimnagar జగిత్యాల వెళ్ళాలంటే కూడా భయమవుతున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయని కూడా చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది ప్రయాణికులు రోడ్డుపై వస్తున్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడ నుండి వస్తున్నారు?
సార్ నా పేరు బాలరాజ్, నేను ఫీల్డ్ వర్క్ చేస్తాను సార్. నేను ఉండు Karimnagar సార్. యాక్చువల్లీ సార్ ఇక్కడ ఎట్లా అంటే నైట్ జర్నీలో కూడా చాలా ఇబ్బందికరం. నైట్ జర్నీ అయితే ఇంకా మరీ ఇబ్బందికరంగా ఉంటుంది. నార్మల్గా ఓవర్టేక్ చేసే బస్సెస్ కూడా మేము వస్తుండే చూడకుండా కూడా వాళ్ళు ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎట్లా కష్టం అంటే మధ్యలో రాయేటప్పుడు అప్పుడప్పుడు మేము రోడ్డు దిగి కిందికి కూడా రావాల్సి వస్తుంది. అంటే జర్నీ ఎందుకంటే మెయిన్ ఎట్లా అంటే వెహికల్స్ కంటిన్యూ ఉంటాయి. ఆ వెహికల్స్ రన్నింగ్ బట్టి కదా ఇక్కడ రోడ్డు విస్తరణ అనేది లేదు. ఈ విస్తరణ కొంచెం తొందరగా జరిగితే యాక్సిడెంట్ల నుండి మనం తప్పించుకోవచ్చు. అది కాకుండా నైట్లో లైట్లు లేకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఇక్కడ మళ్ళీ చెట్లు కూడా బాగా వేయడం వల్ల కూడా రోడ్డు మీద ఏం కనబడట్లేదు.
అవును సార్, ఎందుకంటే చెట్లు ఉన్నాయి, లైట్లు కూడా ఏమి ఉండకపోవడం వల్ల అది ఇబ్బంది అవుతుంది. ఆ నైట్ టైంలో అయితే చాలా వెహికల్స్ ఇంకా స్పీడ్ ఓవర్ స్పీడ్గా రా వస్తూ ఉంటాయి.
అంటే ఇప్పుడు మీరు దీని గురించి ఏమైనా అధికారులకి ఇట్లా ఎప్పుడైనా ఫిర్యాదు చేశారా?
ఈ కార్ల కంటే పర్టికులర్గా ఏవో చేయలేదండి. మధ్యలో రోడ్డు శాంక్షన్ అయిందన్నారు, కానీ అది ఎప్పటి వరకు వస్తుంది, తొందరగా అయితే బాగుండు అని అందరం ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ దైవ దర్శనం కొండగట్టు ఉండుట్లా కూడా పబ్లిక్ రాకపోకలు ఎక్కువ ఉంటుంది. కంటిన్యూ నిజామాబాద్ ట్రావెల్స్ కూడా కంటిన్యూ నడుస్తాయి. అదేంటంటే మిడ్ నైట్లో ఒక టూ త్రీ అవర్స్ బస్సెస్ తక్కువ ఉంటాయి, నైట్ కూడా కంటిన్యూ బస్సెస్ నడుస్తాయి. ముఖ్యంగా లా వరంగల్ నుండి కానీ ఇటు లాంగ్ నుండి వచ్చే బస్సెస్ కదా మరీ స్పీడ్ ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్తారు. అంటే మేము వెహికల్స్ ముందు బైక్ ఉన్నది కూడా చూసి కూడా వాళ్ళు ఓవర్టేక్ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అవి అని కాదు, హెవీ వెహికల్స్ కూడా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళు జరుగుతారనే ఉద్దేశంతో అంత స్పీడ్గా వస్తారు, ఓవర్టేక్ చేస్తారు. దీన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా పరిష్కరిస్తే బాగుంటుంది సార్ ఈ సమస్యను.
చూసారు కదా, మొత్తానికైతే రోడ్డుపై ఈ రోడ్డుపై టూ వీలర్ బైకులు వెళ్ళాలంటే మాత్రం చాలా భయభ్రాంతులకు గురవుతున్నాం. ఎందుకంటే ఇటు పని నిమిత్తం Karimnagar కు, జగిత్యాలకు వెళ్తుంటాం, కానీ ఈ యొక్క సింగిల్ రోడ్డు వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా దీన్ని ఫోర్ లైన్ చేయాలి. ఎందుకంటే ఇటు నుంచి వచ్చే హెవీ వెహికల్స్, ఇటు ఆర్టీసీ వాహనాలు కానీ అదేవిధంగా ప్రైవేట్ వాహనాలు కానీ హెవీ స్పీడ్ రావడంతో రాత్రి సమయాల్లో ఈ రోడ్డు నుంచి వెళ్ళాలంటే కూడా చాలా భయభ్రాంతులకు గురవుతున్నామని కూడా ఇక్కడ ప్రయాణికులు తెలుస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఈ వాహనదారులను అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుస్తున్నాయి. రోడ్డుపై ఎలా ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ప్రతిరోజు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని కూడా వీళ్ళు అడుగుదాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వెళ్తున్నారు Karimnagar?
కుర్క్యాల నుంచి వెళ్తున్నామండి. కుర్క్యాల నుంచి వెళ్తున్నాం. చిన్న రోడ్ అయిపోయింది, వాహనాలు బాగా అయినాయి, రద్దీ బాగున్నది. చిన్న రోడ్ల బాగా చెట్లు ఉన్నాయి, అన్ని ఏమి కనబడతలేవు. యాక్సిడెంట్లు బాగా జరుగుతున్నాయి, ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. మాకు డబుల్ రోడ్ కావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రయాణికులు అందరూ భయపడుతున్నారు, అందరూ చెందుతున్నారు.
ప్రతిరోజు కూడా ఇక్కడ ఏదో ఒక చోట కంపల్సరీ యాక్సిడెంట్ జరుగుతుందా?
ప్రతి వారానికి ఒకసారైనా జరుగుతుంది. చిన్న చిన్న యాక్సిడెంట్లు అవుతున్నాయి. నిన్న బాగా ఘోరమైన కొండపలైన వ్యక్తి చనిపోయాడు యాక్సిడెంట్ అయ్యి, చిన్న రోడ్డు వల్లనే.
మీరు ఎన్ని సంవత్సరాలు ఆటో నడుపుతున్నారు?
పది సంవత్సరాలే.
అంటే మీకు ఇప్పుడు ఆటో నడుపుతున్న క్రమంలో వచ్చే క్రమంలో మీకు ఇబ్బంది అనిపిస్తుందా?
ఇబ్బంది అనిపిస్తుంది బాగా. ఓవర్టేక్ చేసడానికి ఇలా బస్సు ఓవర్టేక్, లారీ ఓవర్టేక్ చేస్తానికి భయం భయంకరంగా జరుగుతుంది. ఆ ఓవర్టేక్ పోతుంది, మెల్లగా పోతుంది, స్లో అవుతుంది ఈ రోడ్డు పాయింట్.
ఏమనిపిస్తుంది రోడ్డు నుంచి వెళ్తా అంటే భయం అనిపిస్తుందా?
ఆ భయం అనిపిస్తుంది, ఎందుకంటే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కదా, అందుకే భయం అనిపిస్తుంది.
ప్రధానంగా ఏంటి ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి? రోడ్డు వెడల్పు కావాలని కోరుకుంటున్నారా?
రోడ్డు వెడల్పు కావాలి, ప్రజలకు న్యాయం చేయాలి.
చెట్లు కూడా తొలగించాలని కోరు
ఆ చెట్టు సుత కొట్టియాలి, రోడ్డు వెడల్పు చేయాలి.
మేము Karimnagar డైలీ టూ టైమ్స్ వస్తాం, పొద్దున సాయంత్రం వేరే వర్క్ మీద. ఎప్పుడు చూసినా ట్రాఫిక్ ఫుల్ ఉన్నది. చిన్న రోడ్ అవుట్లా హెవీగా వస్తున్నాయి లారీలు, పెద్ద పెద్ద వెహికల్స్ వస్తున్నాయి. దీనివల్ల యాక్సిడెంట్ ఎన్నో అవుతున్నాయి. మినిమం రోజుకు రెండు మూడు యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇదే రోజు రోడ్డులో. చెట్లు కూడా బాగా ఇరుపక్కల బాగా రోడ్ పైకి వచ్చేసినాయి. ముందు కట్ చేసి ఫోర్ వే చేస్తే గానీ మాకు ప్రమాదాలకు జరగకపోవచ్చు అని కోరుచున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఇది రోడ్డు పెద్ద చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాము.
నిన్న ఇక్కడ ఒక యాక్సిడెంట్ చనిపోయి ఇద్దరు ఇద్దరు చనిపోవడం జరిగింది యాక్సిడెంట్ అయ్యి. ఈ రోడ్డును కొంచెం అధికారులు పట్టించుకొని, ఈవెన్ నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ పట్టించుకొని చెట్లను తొలగించి రోడ్డుని డబుల్ రోడ్డు ఉంది, ఫోర్ వే లైన్ చేయగలరని కోరుచున్నాము. ఈ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఈ లైటింగ్ కానీ లేకపోతే మార్కింగ్ కానీ ఇవన్నీ కొంచెం చేయగలరని మేము కోరుతున్నాము. మేము ఆశిస్తున్నాము అవన్నీ చేయగల చేస్తారని ఆశిస్తున్నాము.
అంటే ప్రతిరోజు కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి ప్రతిరోజు.
దాదాపుగా నిత్యం జరుగుతున్నాయి. ప్రతిరోజు అని కాదు కానీ జరిగిన రోజు ఓ మూడు నాలుగు ఈ గంగాధరం నుంచి Karimnagar మధ్యలో మూడు నాలుగు యాక్సిడెంట్లు ఎక్కువనే జరుగుతున్నాయి. అంటే ఈ రెండు మూడు రోజుల గ్యాప్లో ఓ రోజు జరుగుతున్నాయి, ఓ రోజు జరుగుతలేవు. కానీ జరిగినప్పుడల్లా మాత్రం ఒక నాలుగైదు యాక్సిడెంట్లు బాగానే అవుతున్నాయి.
ప్రధానంగా రోడ్డు గురించి నిత్యం వందల సంఖ్యలో వాహనాలు
వందల సంఖ్యలో వాహనాలు వెళ్తున్నాయి, కానీ ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు మేము టూ వీలర్ మీద వెళ్ళాలంటే మాకు ఈ రోడ్ సరిపోతలేదు. ఆనంగా వెహికల్ ఏనంగా వెహికల్ అన్ని కార్లు వస్తున్నాయి, సరిపోవట్లేదు. అందుకే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి అనుకుంటున్నాను.
చూసారు కదా, ఇది పరిస్థితి. అయితే ఈ జగిత్యాల నుండి Karimnagar వెళ్లే ప్రయాణికులను, వాహనదారులను ఏ ఒక్కరిని తట్టి లేపినా కూడా ఇదే విషయం చెప్తున్నారు. ఈ రోడ్డు వెడల్పు చిన్నగా ఉంది, సింగిల్ రోడ్డు కావడంతో వాహనాల సంఖ్య ఎక్కువగా కావడంతో ప్రధానంగా ఇటు నిజామాబాద్, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లికి దాదాపు వేల సంఖ్యలో వాహనాలు ప్రయాణిస్తుంటాయి. మనం చూస్తున్నాం కదా, నిమిషం వ్యవధిలోనే వందల సంఖ్యలో వాహనాలు ప్రయాణిస్తూ చేస్తుంటాయి. ఇటు ఈ రోడ్డు గుండా టూ వీలర్స్ వెళ్ళాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. అదేవిధంగా ఇటు వెలుతురు లేకపోవడంతో, లైటింగ్ సిస్టమ్ లేకపోవడంతో, దాంతో పాటుగా ఈ రోడ్డు పక్కన ఉన్న చెట్లు రోడ్డు మీదకి రావడంతో మాత్రం ఇటు అటు నుండి వచ్చే వాహనాలు, జగిత్యాల నుండి Karimnagar వెళ్లే వాహనదారులు కనబడకపోవడంతో మాత్రం ప్రతిరోజు ఏదో ఒక చోట ఇలాంటి ప్రమాదాలు జరిగి ఇంటి పెద్దలను కోల్పోతున్నారు, కుటుంబాలు అనాథలుగా మారుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఖచ్చితంగా ఉన్న ఈ రోడ్డును ఫోర్ లైన్ గా చేయాలి, దాంతో పాటుగా చెట్ ఈ రోడ్డు పక్కన ఉన్న చెట్లను తొలగించాలని కోరుతున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, sumantv, కొండనపల్లి నుండి.